హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తమ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి బహిష్కరించింది. తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి బహిష్కరించడానికి కారణం ఇటీవల కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బీసీ కులగణన అంశంలో ఇదంతా తప్పుల తడకగా ఉంది, ఇది బీసీల కులగణన కాదు, కొంతమంది పార్టీలోని పెద్దలు కూర్చొని లెక్కలు తారుమారు చేసి బీసీ కులగణన పేరుతో దీన్ని ప్రకటించారు అంటూ చెప్తూ వచ్చారు. నేరుగా మాజీ మంత్రి సీనియర్ నేత జానారెడ్డి టార్గెట్గా Theenmar Mallanna విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ బీసీ కులగణన సరైనది కాదు అంటూ చెప్తూ వచ్చారు. ఆ పేపర్లని కాల్చివేసి నిరసన తెలిపారు ఆయన. సో బీసీ కులగణన చాలా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా బీసీల కులగణన జరగాల్సిన అవసరం ఉంది, దేశాన్ని ఎక్స్రే తీయాల్సిన అవసరం ఉంది, తీసిన తర్వాత ఎవరికి ఎంత షేర్ రావాలో అంత షేర్ దేశంలో ఉన్న సంపదలో రావాలి, అన్ని రకాలుగా వాళ్లకు ఆ షేర్ రావాలంటే కులగణన జరగాల్సిన అవసరం ఉంది అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. దానిలో భాగంగానే తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ కులగణన చేసింది. సో దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ అది పనికి మాలిందని, దానివల్ల ఉపయోగం లేదని, అది తప్పుల తడకగా ఉంది అని దాన్ని కాల్చివేయటం అనేది కాంగ్రెస్ పార్టీకి మింగుడు పడని అంశంగా ఉంది. గత నెల ఆయనకి క్రమశిక్షణా సంఘం, కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణా సంఘం నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులకి ఆయన స్పందించకపోవడంతో సస్పెండ్ చేస్తున్నట్లుగా ఈరోజు ప్రకటించింది. అయితే కాంగ్రెస్ పార్టీ తమ పార్టీకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధిని సస్పెండ్ చేసుకోవచ్చు, పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారైనా సస్పెండ్ చేసుకోవచ్చు, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయమే కావచ్చు. అయితే ఈ అంశం కాంగ్రెస్ పార్టీకి లాభం చేస్తుందా నష్టం చేస్తుందా అనేది ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీ కులగణన ప్రాపర్గా చేశాము అని చెప్పాల్సిన అవసరం ఉంటుంది, అందరినీ కన్విన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కులగణన జరిగింది అని నివేదిక బయట పెట్టిన తర్వాత, తీవ్రమైన విమర్శలు వచ్చిన తర్వాత, మల్లన్నతో పాటు ఇంకా అనేక మంది తీవ్రంగా దీనిపైన విమర్శలు చేసిన తర్వాత, కులగణనలో పార్టిసిపేట్ చేయని వాళ్ళ కోసం మళ్ళీ మేము టైం ఇస్తున్నామంటూ మళ్ళీ కులగణన చేస్తున్నామని ప్రకటించింది సర్కారు. ఈ ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళకి సంబంధించి మళ్ళీ పూర్తిగా కులగణన చేసిన తర్వాత ఆ నంబర్ ఏదో అప్పుడే ప్రకటించవచ్చు కదా, ముందే నంబర్ ప్రకటించి మళ్ళీ మిగిలిన వాళ్ళ కోసం మళ్ళీ సమయం ఇచ్చి ఎందుకు చేశారు, ఈ గందరగోళానికి ఎందుకు కాంగ్రెస్ పార్టీ గురైంది అనేది ఒకటి అర్థం కాని ప్రశ్న. దాంతోపాటు దేశవ్యాప్తంగా చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ కులగణన అంశంతో పాటు ఆస్తుల అంశాన్ని కూడా ఎందుకు ముడిపెట్టారు, ఎన్ని ఆస్తులు ఉన్నాయి అనేది కూడా దానిలో చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మీకు ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయి, ఇవన్నీ కూడా అడగడం ద్వారా ఇది చాలామంది సంక్షేమ కార్యక్రమాలు దూరం అవుతాయేమో, ఇంకేదో ఇంకేదో అనే భయంతో చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేయలేదు, కొంతమంది ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు అనే సమాచారం వస్తుంది. సో వాటిని ఎందుకు ఇంక్లూడ్ చేశారు అనే దానిపైన ప్రభుత్వం వైపు నుంచి ప్రాపర్ ఆన్సర్ రావట్లేదు. అయితే Theenmar Mallanna ఇప్పుడు బీసీలకు సంబంధించిన బీసీల హక్కులు, బీసీలకు అన్యాయం జరుగుతుంది అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. బీసీల ఇష్యూని టేకప్ చేస్తానని చెప్తూ వస్తున్నారు. బీసీలకు సంబంధించిన సభలు నిర్వహిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉంటూ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ వచ్చారు. ఆయన మీరు సస్పెండ్ చేశారు. కానీ రైజ్ అవుతున్న చాలా ప్రశ్నలు కాంగ్రెస్ పార్టీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా ప్రజలకు. కాంగ్రెస్ పార్టీ గడిచిన శాసనసభ ఎన్నికల సందర్భంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఇద్దరికి బీసీలకు మంత్రి పదవులు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామంటూ చెప్పింది. సో ఇద్దరు బీసీలకు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. చాలా పార్లమెంట్ నియోజకవర్గాల్లో 2 టికెట్లు ఇవ్వలేకపోయింది. దాంతోపాటు కేబినెట్ మంత్రులుగా ప్రస్తుతం 9 మంది ఉంటే బీసీల సంఖ్య కనపడట్లేదు. తెలంగాణలోని ప్రధాన బీసీ సామాజిక వర్గాలైన మున్నూరు కాపులకు బీసీలో క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదు, యాదవులకు క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదు, ముదిరాజులకు క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదు. సో ప్రధానమైన బీసీల్లో ఉన్న ఎక్కువ జనాభా కలిగిన ఈ 3 సామాజిక వర్గాలకు క్యాబినెట్లో కనీసం స్థానం కూడా కల్పించలేదు. ఏడాది గడుస్తున్నా ఇంకా 6 మంత్రి పదవులు ఖాళీ ఉన్నా. రేపొద్దున ఇవన్నీ కూడా ఎవరైనా ప్రశ్నిస్తే కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. Theenmar Mallanna పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా అవి కాల్ చేయటం కాంగ్రెస్ పార్టీ దృష్టిలో తప్పే కావచ్చు, కానీ ఆయన ఎక్కడ రాహుల్ గాంధీ గురించి తప్పుగా మాట్లాడడం వినలా. రాహుల్ గాంధీ ఒక ఉద్దేశంతో చేద్దాం అనుకుంటున్నాడు. రాహుల్ గాంధీ ఆలోచనలకు భిన్నంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ బీసీ కులగణని తప్పులు తడుగా మార్చింది అనే మాట కూడా Theenmar Mallanna మాట్లాడారు. పార్టీ అధిష్టానం పైన ఎక్కడ వ్యతిరేకంగా మాట్లాడలేదు, కేవలం రాష్ట్ర నాయకత్వం పైన మాత్రమే మాట్లాడారు. రాష్ట్ర నాయకత్వం పైన మల్లన్న మాత్రమే కాదు, గతంలో అనేక మంది రాష్ట్ర నాయకత్వానికి వ్యతిరేకంగా విమర్శలు చేశారు. ప్రస్తుతం కేబినెట్లో ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ప్రస్తుత ముఖ్యమంత్రి revanth రెడ్డి గురించి ఏం మాట్లాడారో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అంతెందుకు, తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేస్తున్నామని ప్రకటించిన క్రమశిక్షణా సంఘం చైర్మన్ చిన్నారెడ్డి సరిగ్గా 2 రోజుల క్రితం అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పైన చేసిన వ్యాఖ్యలేంటో తెలంగాణ ప్రజలంతా చూశారు. జీవన్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, ఆయన అక్కడ బీఆర్ఎస్ నుంచి గెలిచి తమ పార్టీలో చేరిన, కాంగ్రెస్ పార్టీలో చేరిన సంజయ్కి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు అందరూ చూశారు. సో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి వ్యతిరేకంగా అనేక మంది బీసీ, నాన్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చాలా పెద్ద విమర్శలు చేశారు, అలిగేషన్స్ చేశారు, డబ్బులు ఇచ్చి పదవులు కొనుక్కున్నారని మాట్లాడారు. సో వాళ్ళపైన ఎవరిపైన కనీసం సోకాజ్ నోటీసులు, సస్పెన్షన్లు చేయకుండా బీసీలకు సంబంధించి బీసీలను ఓన్ చేసుకుందామనే ప్రయత్నం చేస్తూ బీసీ వాయిస్ వినిపిస్తున్న వ్యక్తిని బలవంతంగానో లేకపోతే ఆయన్ని అవమానించినట్లుగానో బయటికి పంపించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జరుగుతుంది. ఇలాంటి ఇంప్రెషన్ ప్రజల్లోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మంచిది కాదు. పైగా రాహుల్ గాంధీ ఇటువంటివి సహించరు, రాహుల్ గాంధీ నిర్ణయానికి వ్యతిరేకంగా Theenmar Mallanna ఎట్లా మాట్లాడతారు అని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాట్లాడుతుంది. పీసీసీ అధ్యక్షుడు కొద్దిసేపటి క్రితం మాట్లాడుతున్నారు. సొంత పార్టీ ఎమ్మెల్సీని మీరు చేసిన కులగణన సరిగ్గా ఉంది, బాగుంది అని కన్విన్స్ చేయలేకపోతే అది మీ నాయకత్వం తప్పు కూడా కదా. మిగతా ప్రజల్ని, మొత్తం బీసీలని, 46% బీసీలని, ముస్లిం బీసీలతో కలిపి 50%కి పైగా ఉన్న బీసీలని అందరినీ కన్విన్స్ చేయడం విషయం పక్కన పెట్టండి. మీ సొంత పార్టీకి సంబంధించిన ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీని మీరు చేసిన కులగణన సరిగ్గా ఉంది అని కన్విన్స్ చేయలేకపోవడం అనేది మీ పార్టీ, మీ ప్రభుత్వానికి, పార్టీకి మీరు కోఆర్డినేట్ చేయలేకపోవడం, మీరు వాళ్ళని కన్విన్స్ చేయలేకపోవడం మీ వైఫల్యం కూడా కదా. పైగా రాహుల్ గాంధీ పేరు పదే పదే తీసుకొస్తున్నారు. ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది కదా. 2013లో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్న సందర్భంలో, మన్మోహన్ సింగ్ విదేశాల్లో ఉన్న సందర్భంలో, బరాక్ ఒబామాతో ఆయన మీటింగ్ అయి బయటకు వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత అగ్రనాయకుడు రాహుల్ గాంధీ పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉండి మీడియా సమావేశంలో ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక ఆర్డినెన్స్ని చింపేశారు. ఆయన ప్రధానమంత్రిని అవమానించినట్లుగా ఒక ఆర్డినెన్స్ని మీడియా సమావేశంలో చింపేశారు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ పైన కాంగ్రెస్ పార్టీ ఏం చర్యలు తీసుకుంది? రాహుల్ గాంధీ పైన కాంగ్రెస్ పార్టీ ఎందుకు చర్యలు తీసుకోలేదు అని ఎవరైనా అడిగితే బీసీ సామాజిక వర్గం నుంచి ఏం సమాధానం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ? ఆ రోజు రాహుల్ గాంధీ చేసిన దానికి ఈరోజు Theenmar Mallanna చేసిన దానికి ఏంటి తేడా? కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఎవరు ఏదైనా మాట్లాడొచ్చు, అటువంటి స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో ఉంటుందని చెప్తారు కదా. అటువంటి స్వేచ్ఛ కేవలం నాన్ బీసీ సామాజిక వర్గాలకు మాత్రమే ఉంటుందా? అటువంటి స్వేచ్ఛ కేవలం రాహుల్ గాంధీకి మాత్రమే ఉంటుందా? అటువంటి స్వేచ్ఛ తీన్మార్ మల్లన్నకు ఉండదా అని ఎవరైనా అడిగితే కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? కన్విక్టెడ్ పొలిటీషియన్స్కి, ప్రజాప్రతినిధులకి శిక్షను తగ్గించడానికి సంబంధించిన ఒక ఆర్డినెన్స్ని ఇది సరైన ఆర్డినెన్స్ కాదు, ఇది ట్రాష్ అని, ఇది రబ్బిష్ అని మాట్లాడి రాహుల్ గాంధీ మీడియా సమావేశంలో ఆ పేపర్లు చింపేశారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది అది. భారత ప్రధాని విదేశాల్లో అమెరికా అధ్యక్షుడితో సమావేశం అవుతున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేత యూపీఏ సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని, యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని దాన్ని వ్యతిరేకిస్తూ పేపర్లు చింపేస్తే ఎందుకు అప్పుడు రాహుల్ గాంధీ గురించి ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడలేదు? సో ఇప్పుడు బీసీలకు సంబంధించిన ఇష్యూ వచ్చేసరికి మీరు రాంగ్గా బిహేవ్ చేస్తున్నారు అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ప్రభుత్వము వివక్ష చూపిస్తుంది అని ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇస్తున్నట్లు అర్థమవుతోంది Theenmar Mallanna పైన చర్యలు తీసుకోవడం అంటే. Theenmar Mallanna పేపర్లు చించేస్తే, కాల్చేస్తే మీ పార్టీలో ఉన్న కనీసం బీసీ నాయకత్వం ఆయన పిలిచి మాట్లాడింది ఏంటి? ఆయన కలిసి మాట్లాడింది ఏంటి? ఏంటి తప్పు? ఓ బీసీ నాయకుడి దగ్గరికి పార్టీ నాయకత్వం, పార్టీకి సంబంధించిన మనుషులు ఎవరో వెళ్ళి కన్విన్స్ చేయడానికో, ఇలా కాదు ఇలా అని చెప్పడానికో, లేదా మళ్ళీ మేము గణన చేస్తున్నాం, మిగతా వాళ్ళు ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళని కూడా మళ్ళీ లెక్కిస్తున్నాం అని చెప్పడానికో, లేకపోతే లెక్కలు గతంతో పోలిస్తే ఇప్పుడు ఇలా ఎందుకున్నాయని చెప్పడానికో, కన్విన్స్ ఒక పర్సన్ కన్విన్స్ ఎందుకు చేయలేకపోయారు? కనీసం ప్రయత్నం కూడా చేయలే. కన్విన్స్ చేయడం విషయం పక్కన పెట్టండి, ఆ ప్రయత్నం కూడా చేయలే. ప్రయత్నం మీరు చేశారో లేదో బయట కనపడలా. రాహుల్ గాంధీ సూచన మేరకు అద్భుతంగా బీసీ కులగణన చేశామని ప్రజల దగ్గరికి వెళ్దామనుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి ఈ సస్పెన్షన్ ఖచ్చితంగా లాభాన్ని అయితే చేస్తుందని నేను అనుకోను. ఎంతో కొంత నష్టం చేయడానికి సంబంధించిన అవకాశమే ఎక్కువగా కనపడుతుంది. సో దీనిపైన మల్లన్న రియాక్షన్ ఎలా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఫర్దర్గా ఇష్యూని ఎలా ముందుకు తీసుకెళ్తుంది అనేది చూద్దాం.